Koo Koo T V.
అతికాయ్ అఖిల్పూర్లో ఎంతో ప్రసిద్ధి చెందిన పెహల్వాన్. అతికాయ్ మొత్తం అఖిల్పూర్ రాజ్యంలో అందర్నీ తన బలానికి బానిసలుగా మార్చుకుంటాడు. ఎన్నో గ్రామాలను గెలుచుకున్న తరువాత ఇవాళ్లతను రత్నపూర్ గ్రామంలో అక్కడి సర్పంచ్తో మాట్లాడుతూ ఉంటాడు.
చెప్పండి, ఎవరెక్కడ బలవంతుడు? నాతో ఎవరు పోరాడతారు? నన్ను ఓడించే సాహసం ఎవరు చేయగలరు? ఇలా చూడండి, మీరు ఇక్కడికి వచ్చి ఈ ప్రశ్న అడుగుతున్నారు కాబట్టి మేము చెబుతున్నాం. ఈ ఊర్లో ఎవరైతే పెహల్వాన్ ఉన్నారో వారిని మీతో పోటీ పడనివ్వు. కానీ నేను చెబుతున్నాను కదా, అతను నాతో పోరాడాలి. ఒకవేళ పోరాడే ధైర్యం లేకపోతే తన ఓటమిని స్వీకరించాలి. ఈ ఊర్లో ఉన్న అఖాడాలన్నీ కూడా నా పేరు మీదకు మార్చుకోవాలి. ఇలా చూడండి, మాకు పోరాడాలని లేదు. మేము మీ పేరు మీదకి ఏ భూములు రాయము. ఇక వెళ్ళండి. కండాలతో నిన్ను నా చేతులతో నిన్ను నిలిపేస్తాను. నేను ఎవరి మాట వినిపించుకోదలుచుకోలేదు. ఒకవేళ నేను మీ మాటలు వినాలి అనుకుంటే మీ మాటలతో కాదు, మీ బలంతో ఓడించి చూపించండి. సరే, కాస్త సమయం మాకు ఇవ్వండి పహల్వాన్ గారు. రేపటి వరకు సమయం ఇస్తున్నాను. ఒకవేళ ఉదయానికల్లా నాకు జవాబు ఇవ్వకపోతే మా రాజ్యంలోని మహారాజుతో చెప్పి మీ ఊరిని నాశనం చేపిస్తాను. కండలతో నిండి ఉన్న నా చేతులతో నలిపేస్తాను. సరే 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 పెహల్వాన్ గారు.
పెహల్వాన్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు.
భగవంతుడా, ఈ అహంకారి అసలు ఈ ఊరికి ఎలా వచ్చి పడ్డాడు? భగవంతుడికే తెలియాలి ఇక్కడ ఏం జరుగుతుందో.
మరుసటి రోజు వచ్చేస్తుంది.
ఏంటి సర్పంచ్, ఎక్కడున్నాడు మీ పెహల్వాన్? ఇప్పుడే అతన్ని నలిపేస్తాను. నా భుజబలం మీద ఒట్టేసి చెబుతున్నాను. క్షమించండి పెహల్వాన్ గారు, నేను ఎప్పుడైతే చెప్పానో మీతో పోరాడాలని, అప్పుడు అందరూ పారిపోయారు. ఎవరు ఇక్కడికి రానేలేదు. వారు ఈ ఊర్లోని అఖాడాలను మీ పేరు మీద రాసేశారు. <laughs> నాకు తెలుసు, ఈ ప్రపంచంలో నన్ను ఎవరూ కూడా ఓడించేవారు లేనేలేరు. అవును, మీరు చాలా గొప్పవారు పెహల్వాన్ గారు. సరే, ఇప్పుడు నేను మరో గ్రామానికి వెళ్తాను.
ఆ మాట చెప్పి పెహల్వాన్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు.
<laughs> వెళ్ళు వెళ్ళు, మళ్ళీ మా మంత్రి చేతుల్లో చిక్కుకున్నప్పుడు అప్పుడు అర్థమవుతుంది నీకు.
అఖిల్పూర్ రాజ్యంలో పక్క రాజ్యమే అఖండపూర్. పెహల్వాన్ ఏ ఊరివైపైతే వెళ్తూ ఉంటాడో ఆ ఊరు అఖండపూర్కి చెందుతుంది. అక్కడి మంత్రి నీలకంఠ్ ఆ ఊర్లోనే ఉంటాడు. అతను చాలా తెలివైనవాడు. అతని తెలివికి ముందు ఏ బలమూ కూడా నిలబడలేదు.
ఇవాళ మహారాజు రాజన్ దర్బారులో ఒక దూత ఒక సందేశాన్ని తీసుకుని వస్తాడు. సభలో నీల్కంఠ్ కూడా ఉంటాడు. అతను అంతా కూడా వింటూ ఉంటాడు.
చెప్పు రాజదూత, ఏం సందేశాన్ని తీసుకొచ్చావు? మహారాజా, నా పేరు కమల్నాథ్. నేను అఖిల్పూర్ రాజ్యానికి సంబంధించిన వాణ్ణి. నేను ఇక్కడికి మా రాజ్యానికి చెందిన అతి గొప్ప పెహల్వాన్ అతికాయ సందేశాన్ని వినిపించడానికి వచ్చాను. అసలు ఇదంతా దేని గురించి? ఇది ఈ రాజ్యంలోని పహల్వాన్లందరికీ పోటీ గురించి మహారాజా. నేను పెహల్వాన్ అతికాయ మాటలను మీకు వినిపిస్తాను. నేను అతికాయ్. నా రాజ్యంలో అఖాడాలన్నీ గెలుచుకొని వేరే రాజ్యాలకు బయలుదేరాను. ఇంతవరకు నేను పోటీలలో అన్ని అఖాడాలను గెలుచుకున్నాను. వాటిని నా పేరు మీద రాయించుకున్నాను. ఇప్పుడు వేరే రాజ్యాలలో పెహల్వాన్లను ఓడించడమే నా ముఖ్యమైన పని. మీ ఈ రాజ్యంలో అందరికంటే గొప్ప పెహల్వాన్ ఎవరున్నారో వారిని పంపించండి. ఇలాంటి మాటలు మాట్లాడి మీ పెహల్వాన్ అసలు ఏమి చెప్పదలుచుకున్నాడు? మీరు అనుమతిస్తే అది నేను చెప్తాను మహారాజా. చెప్పు నీలకంఠ్. స్పష్టమైన మాటల్లో అతను ఏం చెబుతున్నాడంటే మహారాజా, ఒకవేళ ఈ రాజ్యంలోని పెహల్వాన్లను అతను ఓడిస్తే అప్పుడు అతని రాజ్యం పేరు గొప్పదవుతుంది. మన రాజ్యం తక్కువ స్థాయికి చేరుకుంటుంది. ఏంటి, కేవలం ఒక ఆటను గొప్పగా మార్చడం వల్ల రాజ్యపు సంబంధాలన్నీ మారిపోతాయా? అసలు అతనికి అఖిల్పూర్ మహారాజు ఇటువంటి పోటీకి అనుమతి ఎలా ఇచ్చాడు? కానీ పోటీ వచ్చింది కాబట్టి మీరు దానిని నిరాకరించొచ్చు మహారాజా. ఒకరి పోటీని స్వీకరించడమా నిరాకరించడమా అనేది మన నిర్ణయానికి ఉంటుంది మహారాజా. నువ్వు చెప్పిందైతే నిజమే మహారాజా. మీరు అనుమతిస్తే మా మహారాజు ఇటువంటి పరిస్థితుల్లో ఒక వాక్యం చెప్పమని చెప్పారు. అదేంటో చెప్పమంటారా? చెప్పు. అఖిల్పూర్ రాజ్యంలో ఉన్న పెహల్వాన్ కంటే గొప్పవాడు ఈ దేశంలో ఎవరూ లేరు. ప్రతి రాజ్యము ఏదొక సాకుతో వెనకడుగు వేయటానికి ప్రయత్నిస్తుంది. కాని అఖండపూర్ రాజు వీరుడు. అతడు పోటీ నుండి ఎప్పుడూ విరమించుకోడు. అలాగా, నీ పోటీని నేను అంగీకరిస్తున్నాను. వారం రోజుల్లో రాజ్యపు అఖాడంలోకి మీ పెహల్వాన్ని తీసుకుని రండి. ఆజ్ఞ మహారాజా.
ఆ మాట చెప్పి ఆ దూత అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. అతడు వెళ్ళిన వెంటనే రాజు మంత్రి నీల్కంఠ్తో ఇలా అంటాడు.
నీల్కంఠ్, రాజ్యంలో ఉన్న గొప్ప గొప్ప పెహల్వాళ్ళందరికీ సూచన పంపించు. వారం రోజుల్లో కుస్తీ అఖాడాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది అని. రేపటికల్లా నాకు దీని గురించి సమాచారం రావాలి. ఆజ్ఞ మహారాజా.
నీల్కంఠ్కి దూత పన్నాగం పూర్తిగా అర్థమయ్యింది. రాజు ఆజ్ఞ ప్రకారం అతను రాజ్యంలో ఉన్న అతి గొప్ప పెహల్వాన్ని పిలిపిస్తాడు. ఇవాళ నీల్కంఠ్ ఇంటికి ఇద్దరు వ్యక్తులు వచ్చారు. ఒకరు పెహల్వాన్ రఘు, కాని ఆ మరొక వ్యక్తి ఎవరు?
రండి, మీ ఇద్దరికీ స్వాగతం. మీరు కేవలం నన్ను మాత్రమే పిలిచారని విన్నాను, కానీ ఈ మహాశైలెవరు? లేదు, ఇతను ఇక్కడికి వేరే పని మీద వచ్చారు. దాని గురించి మీరేం ఆలోచించకండి. అలాగే మంత్రిగారు. అయితే ఏ కారణంగా మీరు నన్ను ఇక్కడికి రమ్మన్నారు? నీకు ఈ పాటికి కబురు అందే ఉంటుంది పెహల్వాన్. మీకు తెలుసు కదా, నగరానికి ఒక పెహల్వాన్ వచ్చారు. మన నగరంలో అందరికంటే గొప్ప పెహల్వానివి నువ్వే. వెళ్ళు, ఏర్పాట్లు చేసుకో. మహారాజు గారు ఆదేశం, వారం రోజుల్లో రాజ్యపు అఖాడాలో కుస్తీ పోటీ ఉంటుంది. ఆజ్ఞ మంత్రిగారు.
రఘు అక్కడ్నుంచి బయల్దేరతాడు. నీల్కంఠ్ మరొక వ్యక్తితో ఇలా అంటాడు.
ఇలా చూడు, నేను నిన్నిక్కడికి ఒక ప్రత్యేకమైన పని కోసం పిలిపించాను. నీ దగ్గర కేవలం ఒక వారం రోజుల సమయం మాత్రమే ఉంటుంది. మీరు నాకు ఆజ్ఞనివ్వండి మంత్రిగారు. నీ నుండి నేను ఇదే ఆశించాను.
నీల్కంఠ్ ఒక కొత్త యుక్తిని ఆలోచించాడు. గుప్తచరుడు కూడా ఆ యుక్తిలో ఒక భాగం. నీల్కంఠ్ గుప్తచరుడికి తను చెయ్యాల్సిన పని గురించి వివరిస్తాడు. గుప్తచరుడు అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు.
ఇప్పుడు ఇక పుట్టలో చేతులైతే పెట్టేశాం. ఇక చూద్దాం పాము బయటకు వస్తుందో లేక ఎలుకో బయటకు వస్తుందో.
నీల్కంఠ్ సమాచారాన్ని తీసుకొని రాజు దగ్గరికి వెళ్తాడు.
మహారాజుకు జయము. ఏమి సూచన తీసుకొచ్చావు నీలకంఠ్? నేను మన రాజ్యంలో ఉన్న అతిపెద్ద పెహల్వాన్ని పోటీ కోసం పిలిపించాను. వారం రోజుల్లో అతను అఖాడాలో పోటీ పడ్డానికి సిద్ధమవుతాడు. నాకు తెలుసు నీలకంఠ్, నువ్వు గెలవడానికి అవసరమైన ఏర్పాట్లన్నీ చేసేంతవరకు ఇక్కడికైతే రావు అని. అవును మహారాజా, నేను అన్ని ఏర్పాట్లు చేశాను. మీరిక నిశ్చింతగా ఉండండి, గెలుపు కోసం ఎదురు చూడండి.
వారం రోజులు గడుస్తాయి. అందరూ అఖాడాలో పెహల్వానీ పోటీని చూడ్డానికి సిద్ధంగా ఉంటారు. అతికాయి, రఘు ఒకరికొకరు ఎదురుగా ఉంటారు. చూస్తూ ఉండగానే పెహల్వానీ పోటీ మొదలవుతుంది.
నీలకంఠ్, మన ఈ పెహల్వాన్ రఘు అయితే మొదటినుంచి ఓడిపోతున్నట్లే కనిపిస్తున్నాడు. అసలు మనం ఎలా గెలుస్తాం?
నీల్కంఠ్ కేవలం ఒక చిరునవ్వుతో సమాధానం చెప్తాడు. అతను అఖాడా వైపు చూస్తాడు. అఖాడాలో అతికాయ్ రఘుని కిందకు పడేస్తాడు. తర్వాత తన మీద కూర్చుంటాడు. రఘు తన ఓటమిని అంగీకరిస్తాడు. మహారాజు అలాగే చూస్తూ ఉండిపోతాడు.
ఇదెక్కడి తమాషా? మనం గెలుస్తామని నువ్వు చెప్పావు కదా. ఇప్పుడు నా వంతు మహారాజా. ఈ అతిక్కాయ్ ఇప్పుడు రెచ్చగొడతాడు. అఖాడాలకు నేను దిగుతాను. నిన్ను నువ్వు గాయపరుచుకోవడానికి ఇంకే దారి దొరకలేదా? పెహల్వాన్తో పోటీ పడ్డానికి వెళుతున్నావా?
మీరు చూస్తూ ఉండండి మహారాజా. సరే, ఈ భూమి మీద ఎవరైనా ఉన్నారా నాతో గెలవడానికి? రండి, వచ్చి నన్ను ఓడించి చూపించండి.
నీల్కంఠ్ అఖాడాలోకి ప్రవేశిస్తాడు. అతను ఇలా అంటాడు.
నేను కూడా పెహల్వాన్నే, నాతో కూడా కాసేపు కుస్తీ పట్టండి. <laughs> నువ్వు కూడా పోటీ పడతావా? మీ రాజ్యంలో ఇటువంటి వాళ్లే మిగిలారనమాట. ఏం పర్వాలేదు, ఇప్పుడే నలిపి పారేస్తాను నా కళ్ళ మధ్యలో నిన్ను.
ఆ క్షణమే నీల్కంఠ్ పెహల్వాన్తో ఒక మాట చెప్తాడు. దాంతో పెహల్వాన్ నోట మాట రాకుండా ఉండిపోతాడు. ఆ తర్వాత ఇద్దరూ కూడా పోటీ పడతారు. అలా చూస్తూ ఉండగానే పోటీ మొదలవుతుంది.
అయితే నువ్వు దీనిని ఎదుర్కో చూద్దాం.
అందరూ ఆశ్చర్యపోతారు. నీల్కంఠ్ తన బాహుభుజాలతో పెహల్వాన్ని కింద పడేస్తాడు. ఆ పెహల్వాన్ ఓటమిని అంగీకరిస్తాడు.
నేను ఓటమిని అంగీకరిస్తున్నాను. నేను అతికాయ పెహల్వాన్ని ఓడించాను. ఇప్పుడిక ఈ పెహల్వాన్ పెహల్వాన్ని చెయ్యడు. ఏంటి అతికాయ్? అవును, ఇక నేను ఇక్కడి నుంచి వెళుతున్నాను. నన్ను క్షమించండి. <laughs> సరే, ఇక వెళ్ళు.
అందరూ ఉత్సవాన్ని జరుపుకుంటారు. ఇక మహారాజుకి అసలు ఏమీ అర్థం కాదు. ఆయన కూడా సంతోషంగానే ఉంటారు. సాయంత్రమవుతుంది. రాజు గదిలోకి నీల్కంఠ్ ఇంకా ఆ గుప్తచరుడు వస్తారు.
ఎలా? ఏంటి అసలు నువ్వు ఇదంతా ఎలా చేశావు? నిజానికి మహారాజా, నేను నా గుప్తచరుడికి కొన్ని వివరాలు తెలుసుకోమని పంపించాను. వివరాలలో నీకేం తెలిసింది గుప్తచరా? ఆ మంత్రిగారు, ముందు నన్ను పెహల్వాన్ని వెంబడించమని పంపించినప్పుడు నాకేం తెలిసిందంటే ఆ రాజదూత అతికాయ పెహల్వాన్ని కలిసి రఘు పెహల్వానికి లంచం ఇచ్చారు. ఏంటి, రఘు ఆ లంచాన్ని తీసుకున్నాడా? అవును మహారాజా, ఆ దృశ్యాన్ని చూసిన తర్వాత నేను అఖిలపూర్ రాజ్యానికి చేరుకున్నాను. అక్కడ పెహల్వాన్ రాజు పేరుతో అందరినీ భయపెడుతున్నాడు. తనతో ఎవరైనా పోరాడడానికి ముందుకు రావడం లేదు. కానీ నీలకంఠ్, నువ్వు అసలు ఎలా గెలిచావు? మీకు నమస్కరించుకుని వెళ్ళాను. ఆ తర్వాత తనకు చెప్పాను, నీ గురించి నాకంతా తెలిసిపోయింది అని. ఒకవేళ నువ్వు క్షేమంగా ఉండాలనుకుంటే ఇక్కడ ఓడిపో, లేదంటే రాజుతో చెప్పి బంధిస్తానని చెప్పాను. మంత్రిగారు నన్ను ఆయన మహారాజుకి ఒక సందేశాన్ని కూడా చేరవేయమని చెప్పారు. ఆయన అక్కడికి వెళ్ళేసరికి పెహల్వాన్ ఆ దూత బండారం బయటపడి ఉంటుంది. వాళ్ళిద్దరినీ ఖచ్చితంగా బంధించబడేసి ఉంటారు. అంటే కేవలం మహారాజు పేరును ఉపయోగించుకొని పేరు సంపాదించుకున్నాడా? అందరూ అతనికి భయపడి తనని గెలవనిస్తున్నారా? ఎప్పుడైతే బండారం బయటపడిందో అతను ఓటమని అంగీకరించి పారిపోయాడనమాట. అవును మహారాజా.
<laughs> అలాగైతే ఇతను పిరికి పంద పెహల్వాన్ అనమాట.
ఆ విధంగా నీల్కంఠ్ తన తెలివితేటలతో ఆ దొంగ పిరికిపంద పెహల్వాన్ని ఓడించాడు. తన రాజ్యం పేరుని కాపాడుకున్నాడు. నీల్కంఠ్ తన శత్రువు గురించి ప్రతి విషయాన్ని తెలుసుకున్నాడు. ఆ తర్వాత తన తెలివితో అతన్ని ఓడించాడు.
Koo Koo T V.